నా పేరు రాసూరి చంద్రశేఖర్. నేను Secretary General, All India SC ST Rights Protection Society. ఈ All India SC ST Rights Protection Society గత 50 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి సంస్థ. గతంలో పబ్లిక్ సంస్థలు, ప్రైవేట్ సెక్టార్స్, వివిధ జిల్లాలు వాటిలో కూడా కమిటీలు కలిగి ఉన్నది. ఈ మధ్యకాలంలో ఆ కమిటీల యొక్క టైం అయిపోయింది కాబట్టి కొత్త కమిటీలు వేయడానికి జి మురళీధరరావు గారు, President, All India SC ST Rights Protection Society వారు నిర్ణయించిన ప్రకారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి జిల్లా, మండలు, కానీ నియోజకవర్గ కమిటీలు వేయడం కొరకు మురళీధరరావు గారు ఆథరైజేషన్, జి కాలువ భాస్కర్ రావు గారు, Secretary, All India SC ST Rights Protection Society, Central Committee member, వారికి ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఇస్తూ, ఆథరైజేషన్ ఇస్తూ, మండలు, టౌను, కాన్స్టిట్యూషను, డిస్టిక్ బాడీలు ఏర్పాటు చేసి సమస్యల మీద పోరాడడానికి అసోసియేషన్కి సపోర్ట్ చేయమని చెప్పేసి వారి యొక్క ఆదేశం ఇవ్వడం జరిగింది.
మెంబర్షిప్ డ్రైవ్ చేయడం.
దాంట్లో భాగంగా ఏంటంటే మెంబర్ని జాయిన్ చేసుకోవాలి, మెంబర్షిప్ డ్రైవ్ చేయాలి, మెంబర్షిప్ ఫీజు తీసుకోవాలి. అట్లనే స్టేట్లో జరిగే యాక్టివిటీస్కి ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఏదైతే ఆఫీస్ బేరర్ సెలెక్ట్ అవుతారో వాళ్ళ నుండి కూడా కాంట్రిబ్యూషన్స్ మెంబర్షిప్గా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉందని మురళీధరరావు గారు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా నేను పాల్వంచకు విజిట్ చేసిన సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తున్నాను. కాబట్టి All India SC ST Rights Protection Society సహకరించే అంబేద్కర్ రైట్స్ అందరూ కూడా ఈ సంఘంలో జాయిన్ అయ్యి మాకు సహాయ సహకారాలు అందిస్తే మేము ఫ్యూచర్లో ఈ ప్రైవేటైజేషన్ గురించి కానీ, లేకపోతే ఇంకా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు, వాటి మీద కూడా ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మళ్ళీ మనం పోరాటం చేయడానికి కానీ, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కానీ స్ట్రెంత్ అవసరం కాబట్టి మేము ఈ యొక్క స్టెప్ తీసుకున్నాం. దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాం.
ఈ రోజున కేంద్ర కమిటీ వారు జి మురళీధర్రావు గారు, అలాగే సెక్రటరీ జనరల్ రాసూరు చంద్రశేఖర్ గారు వారి యొక్క ఆదేశానుసారము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గతంలో మంచి యాక్టివిటీస్ ఉండేది, మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. జిల్లా కమిటీలు, మండల కమిటీలు, పట్టణ కమిటీలు అన్నీ ఉండేటివి. కానీ కాలక్రమేణా కొన్ని పట్టణ కమిటీలు అన్నీ కొలాప్స్ అయ్యి వాటికి సరైన ఆర్గనైజేషన్ లేకపోవడం వల్ల ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జిగా ఇచ్చి ఈ కొత్త కమిటీలు నిర్మించడానికి కానీ నాకు ఆ బాధ్యత అప్పగించినందుకు తప్పనిసరిగా నేను ఈ యొక్క బాధ్యతను ఛాలెంజ్గా తీసుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీని మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న అన్ని మండల, పట్టణ కమిటీలను నిర్మించడానికి కృషి చేస్తానని ఇందు మూలంగా నేను వారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన All India SC ST Protection Society కార్యవర్గ సభ్యులందరికీ, ముఖ్యంగా మురళీధర్రావు గారికి, చంద్రశేఖర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇక్కడ చేసినటువంటి ఎవరైతే సీనియర్ మోస్ట్ మన లీడర్స్ ఉన్నారో వారిని కూడా త్వరలోనే కేంద్ర కమిటీలోకి తీసుకోవడం జరుగుతుంది. వారిని కూడా ఇక్కడ వారికి తగిన సముచిత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన ప్రతి ఒక్క కార్యకర్త, SC ST Rights Protection Society వారు యొక్క మన సంఘ కార్యక్రమాలన్నింటినీ బలోపేతం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ విరమిస్తున్నాను.